లైఫ్ స్పాన్కి హెల్త్ స్పాన్కి తేడా ఏమన్నా ఉందా అని చెప్పేసి అడుగుతున్నాను. లైఫ్ స్పాన్ అంటే ఆయుర్దాయం, హెల్త్ స్పాన్ అంటే ఆరోగ్యకరమైన ఆయుర్దాయం అనమాట. ఎక్కువ కాలం హెల్తీగా బతకటం అంటే రోగాలు రాకుండా నివారించుకోవటం. అంటే చాలా ఒక సర్వే జరిగింది 183 దేశాల్లో. ఆ సర్వేలో ఏం తెలిసిందంటే మనకి ఆయుర్దాయానికి మనకి హెల్తీగా ఉన్న ఆయుర్దాయానికి దాంట్లో ఆల్మోస్ట్ 9 సంవత్సరాల 6 నెలల దాకా గ్యాప్ ఉందంట. అంటే ఆల్మోస్ట్ 10 సంవత్సరాలు లాస్ట్ ఇయర్స్లో అంత హెల్తీగా లేరంట, ఏదో ఒక ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యారంట. అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది తగ్గిపోయింది. అట్లా కాకుండా ఆడవాళ్ళు ఇంకా పరిస్థితి అధ్వానం అంట. ఇండియాలో ఇంకా వేరే దేశాలతో పోలిస్తే ఇంకా తక్కువ ఉంది అది. కాబట్టి మన గోల్ ఏంటంటే చివరి దశలో హెల్తీ ఏజింగ్ ఉందా అనుకుంటే, వృద్ధాప్యం అనేది హెల్తీగా ఉందా అనుకుంటే మనకు కావాల్సిన హెల్త్ స్పాన్ ఉండాలి, ఒక్క ఓన్లీ లైఫ్ స్పాన్ కాకుండా ఉండాలనుకుంటే మనకు ఏం చేయాలి? మంచి ఆరోగ్యం, ఆహారం అలవాట్లు, సూత్రాలు పాటించాలి, ఎక్సర్సైజ్, వ్యాయామం, అట్లాగనే జీవన సరళి ఇంప్రూవ్ చేసుకోవాలి, యాక్టివ్ లైఫ్ స్టైల్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే ఒకే చోట కూర్చోకుండా కదులుతూ ఉండాలి, హెల్తీగా ఉండాలి, ప్లస్ రెస్ట్, రికవరీ ఇవన్నీ ఉండాలి, ప్లస్ ఒక మాట్లాడుకోవడానికి ఒక హెల్తీ కమ్యూనిటీ కూడా ఉండాలి. అవన్నీ మా దగ్గర ఉన్నాయి. మమ్మల్ని సంప్రదించండి, మీకు కావాల్సినంత మేము హెల్ప్ చేస్తాం.